Hi friends, welcome back to my channel Madhumashupwithhubby.
Hi friends,
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేను ఆశిస్తున్నాను. అలాగే అందరికీ ముందుగా నరక చతుర్దశి శుభాకాంక్షలు
Narakachaduedasi శుభాకాంక్షలు, అడ్వాన్స్ Happy diwali
అనమాట. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు నరక చతుర్దశి రోజున అంటే నవంబర్ థర్డ్న మా వెంకటగిరిలో,
ఈరోజు వ్లాగ్ ఏంద్రా అంటే నెల్లూరు సిటీ తిరుపతిలో ఉన్నట్టు వెంకటగిరిలో నవంబర్ థర్డ్ మోర్ ఓపెన్ చేశారు.
మైక్ నీ దగ్గర ఉండాలి,
సో మా ఆవిడ లాగ్ బాగా చేస్తాను చింపేస్తా అంటుంది, చూద్దాం మోర్కి వెళ్ళి.
అంత ఓవర్ యాక్టింగ్ వద్దులే.
కానీ
అంతే, మోర్ is shopping మాలే, snacks food mart అనమాట.
mart like mart small mini mart.
ఎగ్జాక్ట్లీ చెప్పాలి స్మాల్ మినీ మార్ట్. బట్ ఇక్కడ గ్రాండ్ లాంచ్ అయితే జరిగింది. ఈ విషయం మీతో కూడా షేర్ చేసుకోవాలి, ఎంతైనా మీరు కూడా మా ఫ్యామిలీ కదా, అందుకని అనమాట.
యాక్చువల్గా థింగ్ ఏంటంటే ఈరోజు లాంచింగ్ కాబట్టి మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. డైలీ ఉండకపోవచ్చు, బట్ పోయి చూద్దాం అక్కడికి వెళ్ళి.
Okay
Let's see.
aunty aunty hi. ఏం కొంటారు? చాక్లెట్లు కొంటారా మనవాళ్ళకి? అవునా, రెండు తీసుకోండి మరి. ఏం తీసుకుంటారు తీసుకోండి. అక్కడ వెళ్ళేంత వరకు కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది జనాభా వస్తారు అనేసి. యాక్చువల్లీ మోర్ వాళ్ళు చాలా పబ్లిసిటీ ఇచ్చారు ఫ్రెండ్స్, చాలా బాగుంది, బాగా మెయింటైన్ చేస్తున్నారు బిల్డింగ్ సెక్షన్ కానీ ఆఫర్స్ కానీ అంతా చాలా నచ్చింది నాకైతే. బట్ అక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆయిల్ ప్యాకెట్స్. అంటే ఓ అంతే కదండి, ఆడవాళ్ళంటే ఎక్కువగా వంట సామాన్ అలాంటివి ప్రిఫర్ చేస్తారు. తర్వాత ఫ్రూట్స్ చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఈ మోర్ ఎక్కడుంది అని మీకు చెప్పడం మర్చిపోయాను కదా ఫ్రెండ్స్, త్రిభువని సెంటర్ అనమాట.
తీసుకోవచ్చు, ఎంతైనా ఎంతైనా తీసుకోవచ్చు.
త్రిభువని సెంటర్కి రాగానే మనకి చాలా బాగా గ్రాండ్ లాంచ్ చేశారు కాబట్టి వెంటనే మనం తెలుసుకోవచ్చు ఎక్కడ ఉంటుంది అనేసి. ఇంకా పోతే ఇక్కడ జనాభా చూస్తే సందులేరు, కాలు పెట్టడానికి కూడా లేదు. వెజిటేబుల్స్ తీసుకుందాం అనుకున్నాను కానీ అక్కడ అసలు చాలా కష్టమైంది. చూస్తున్నారు కదా అస్సలు ఎలా ఉందంటే క్రౌడ్ అంతుంది, మేము అంత అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. తర్వాత కొన్ని థింగ్స్ తీసుకొని తర్వాత బిల్లింగ్ సెక్షన్ చూసేసుకునేసి త్వరగా అంటే కొంచెం రిక్వెస్ట్ చేసుకున్నాను, రెండే కదండి వేసేయండి త్వరగా అని. ఫెస్టివల్ అని చెప్పి గులాబ్ జామ్స్ తీసుకున్నాను చేద్దామని చెప్పి.
తను అడుగుతున్నారు ఏంటి వీడియో చేస్తున్నారు అంటే మన ఛానల్ ఉందని చెప్పాను. తర్వాత ఏంటంటే ఇంటికి రాగానే ఇంకా దీపాలు పెట్టేసుకుంటూ స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాను. కొన్ని షార్ట్సే తీశాను, కొన్ని మిస్ అయ్యాయి. బట్ రేపు Diwali కదా, ఈరోజు నరక చతుర్దశి అని చెప్పి అలా చేస్తున్నాం అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇంకటి నుంచి మా నరక చతుర్దశి రోజు మా సెలబ్రేషన్ ఎలా ఉందో ఇంకా మీరు చూసి ఎంజాయ్ చేసేయండి.
పక్కకి పోవే.
పట్టుకో, ఇంకొట్టు చెప్తా. పెట్టు పెట్టు. నీ రెండే అయిపోయి అదేలా వచ్చేస్తుంది.